Welcome to C T V Telugu. R G U K T రెండవ దశ ఎంపిక జాబితా విడుదలైంది. మొదటి దశ మిగిలిన సీట్లు స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటా ఇరవై, వికలాంగులకు నూట డెబ్బై తొమ్మిది, సాయుధ దళాల కోటా కింద ఎనభై సీట్లు కలిపి తొమ్మిది వందల ఏడు సీట్లకు విద్యార్థులను ఎంపిక చేశారు. ఆర్కే వ్యాలీకి ఎంపికైన వారు పదిహేనున క్యాంపస్లో రిపోర్ట్ చేయాలి. నూజివీడు, శ్రీకాకుళం, ఒంగోలు క్యాంపస్లకు ఎంపికైన విద్యార్థులు పదిహేడున నూజివీడులో ధృవపత్రాల పరిశీలన, ప్రవేశ ప్రక్రియను పూర్తి చేయాలి. తరగతులు పద్నాలుగున ప్రారంభమవుతున్నందున విద్యార్థులు తమ లగేజ్తో రావాలి. మొదటి దశ తర్వాత ఖాళీలను దృష్టిలో ఉంచుకుని అంతర్గత బదిలీలు నిర్వహించారు. దీని ద్వారా మూడు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు లాభించారు. ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల నలభై మంది ఎంపిక పూర్తయింది. ఇంకా అరవై సీట్లు, ఎన్సీసీ నలభై, క్రీడా ఇరవై సీట్లు మిగిలిన్నాయి. వీటి ఎంపిక ఫలితాలు తదుపరి వారం విడుదల చేస్తారని ఆర్జీయూకేటీ రిజిస్ట్రార్ తెలిపారు.
యా, ఆ, మీడియా మిత్రులకు నా నమస్కారం. ఆర్జీయూకేటీలో మనకి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఆ, మ- ఆ, జూలై ఐదో తారీఖు కంప్లీట్ అయింది. మనకి ఫస్ట్ ఫేజ్లో టోటల్గా నాలుగు వేల నలభై మంది స్టూడెంట్స్కి స్టూడెంట్స్ని సెలెక్ట్ చేశాము. దానిలో ఆ, మొదటి మొదటి ఫేజ్లో మనకు ఆరు వందల సీట్లు మిగిలాయి. వారితో పాటు మిగిలిన సీట్లతో పాటు C A P, Children of Armed People, physically handicapped and Bharat Scouts and Guides కలిపి మొన్న మొన్నటి రోజున మనం టోటల్గా తొమ్మిది వందల ఎనిమిది సీట్లకి సెకండ్ ఫేజ్లో సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి ఈరోజు రిపోర్ట్ చేయమని చెప్పాము విత్ లగేజ్తో. ఇక్కడ నూజివీడు క్యాంపస్లో నూజివీడు పిల్లలు, శ్రీకాకుళం పిల్లలు, ఒంగోలు స్టూడెంట్స్ కూడా, పియూసీ వన్ స్టూడెంట్స్ వారి యొక్క ఫస్ట్ ఇయర్ ఇక్కడే విద్యను ఆ, అభ్యసిస్తారు. ఈవెన్ నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడే కంటిన్యూ అవుతారు. కాబట్టి ఈ మూడు క్యాంపస్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఈ రోజు రిపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పదహైదు వందల తొంభై రెండు మంది రిపోర్ట్ చేశారు మూడు క్యాంపస్ల్లో కలిపి. ఈరోజు రేపట్లలో మొత్తం ఫస్ట్ ఫేజ్లో వచ్చి మనకు అడ్మిషన్ తీసుకున్న పిల్లలంతా కూడా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న పిల్లలందరూ కూడా రిపోర్ట్ చేస్తారు. రేపటి నుంచి పదహైదు, పదహారు, పదిహేడు మూడు రోజుల పాటు మేము ఓరియంటేషన్ క్లాసెస్ జరుగుతాయి. సో ఓరియంటేషన్లో మనకు క్యాంపస్ ఎన్విరాన్మెంట్, వీళ్ళకి ఆ, మా స్టడీస్ ఎలా ఉంటాయి అనేసి, వాళ్ళకి ఎగ్జామినేషన్ ప్యాటర్ను, గ్రేడింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏమేమి ఉంటాయి, మనకు క్యాంపస్ లోపల స్టూడెంట్ రిలేటెడ్ క్లబ్స్ ఎలా ఉంటాయి, వేరియస్ ఫెస్టివల్స్, ఇవన్నీ కూడా ఒక మూడు రోజుల పాటు మేము ఈ మూడు ట్రిపుల్ ఐటీకి సంబంధించిన పిల్లలకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి సెకండ్ కౌన్సిలింగ్లో సెకండ్ ఫేజ్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ పదిహేడో తారీఖున రిపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కూడా, వారికి ఏం చెప్పామంటే, వచ్చేటప్పుడు రిపోర్టింగ్తో పాటు లగేజ్తో రమ్మని చెప్పాము. సో వారికి కూడా అందరూ రిపోర్ట్ చేసిన తర్వాత పద్దెనిమిదో తారీఖు మళ్ళీ ఒక రోజు ఓరియంటేషన్ పెట్టేసి ట్వంటీ ఫస్ట్ నుంచి ఎఫెక్టివ్గా క్లాస్ వర్క్ అంతా కూడా స్టార్ట్ చేస్తాము. ఈ ఈ ఈ వారంలో కూడా ఈ మూడు రోజులు ఓరియంటేషన్ ఉంటుంది. ఒక రెండు రోజులు క్లాసుకి వెళ్తారు. అలాగే కూడా క్లాసులో టీచర్స్ కూడా ఇంటరాక్ట్ అవుతుంటారు. మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఎఫెక్టివ్గా వీళ్ళకందరికీ క్లాస్ వర్క్ జరుగుతుంది. మొదటి రోజునే మేము వీరికి బుక్స్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ కొంచెం డిలే అయినా కూడా వచ్చే వారంలో అందరికీ కూడా మనమే ఫ్రీగా బుక్స్ సప్లై చేయడం జరుగుతుంది.